హాయ్ అండి, good morning, welcome to my life diary. ఈరోజు వచ్చేసి వీడియోలో నేను మీకు మార్బుల్ కేక్ చూపిస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అని. చాలా బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను వచ్చేసి ఇంకా బయటకు వచ్చాను అనమాట. కన్నా చిన్న ఆడుకుంటుంటే ఏం చేస్తున్నారు, ఎటన్నా వెళ్ళారా లేదా అని చెప్పి చూడటానికి వచ్చాను. ఇక్కడ పిల్లలందరూ కూడా బాల్తో ఆడుకుంటున్నారు. దసరా సెలవులు కదా, సో పిల్లలందరూ కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా చుట్టాల ఇంటికి రావాల్సిన వాళ్ళు వచ్చారు, వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళారు. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే చిన్న చూడండి ఎలా వచ్చి చూస్తున్నాడో, మా అమ్మ ఏం చేస్తుంది అని చెప్పి వచ్చి తొంగి చూస్తున్నాడు. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేక్ అయితే సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా బాగా వచ్చింది, స్పాంజీగా చాలా టేస్ట్గా కూడా ఉందనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా అందుకే వాళ్ళకి cakes చేసి పంపిద్దామని చెప్పి 2-3 cakes చేశాను. ఒకటి వచ్చేసి మార్బుల్ కేక్, ఇంకోటి వచ్చేసి చాక్లెట్ కేక్, ఇంకా కూల్ కేక్ చేసి పంపించాను అనమాట. చూడాలి కూల్ కేక్ ఎలా ఉంటుందో, ఎందుకంటే ట్రయల్ చేయాలి కదా. ఒక కారణం కోసం పంపించాను. మా చెల్లి బర్త్డే వస్తుంది, సరే అడ్వాన్స్గా అని చెప్పి నేను కేక్ చేసి పంపించాను అనమాట, కూల్ కేక్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే హాఫ్ కేజీకి 2 ఎగ్స్ సరిపోతాయి. చిన్నవైతే 3 తీసుకోండి, పెద్దవైతే 2 సరిపోతాయి. వెనిలా ఎసెన్స్ కూడా వేసేసి బీట్ చేసేస్తున్నాను. మైదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా నేను జల్లించి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగానే షుగర్ పౌడర్ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం షుగర్గా వేస్తే అది కొంచెం కరుగుతా టైం పడుతుంది, అదే మనం పౌడర్ వేసామనుకో తొందరగా కరిగిపోతుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి మనం ముందుగానే షుగర్ పౌడర్ రెడీ మిక్సీలో వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక బీట్ చేసేసిన తర్వాత మైదా పిండి కూడా యాడ్ చేసింది, ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. అది బాగా ఏమంటారు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మైదా పిండి, ఈ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసింది వచ్చేసి మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది మనకి లోపల ఎయిర్ బబుల్స్ లేకుండా మంచిగా వస్తుందన్నమాట. నేను మీకు కట్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కేక్ వచ్చేసి. ఇక నేనేంటంటే ఇప్పుడు మామూలుగా వెనిలా స్పాంజ్కి బేటర్ ఎలా రెడీ చేసుకుంటాం అలా రెడీ చేసుకున్న తర్వాత కొంచెం నేను పక్కకు తీసుకుని దానిలో ఒక 2 స్పూన్స్ కోకో పౌడర్ యాడ్ చేశాను. కోకో పౌడర్ యాడ్ చేస్తే మనకి ఇలా చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా దాన్ని మనం వేరే దానిలో మిక్స్ చేసుకుని ఇంకా కొంచెం వెనిలా స్పాంజ్, ఇంకా చాక్లెట్, ఈ రెండింటిని ఇలా నేను ఎలా వీడియోలో చూపిస్తున్నానో అలాగా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. డిజైన్ కూడా సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరే చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఎలా చేస్తున్నాను ఏంటి అని అర్థమవుతుందన్నమాట. అసలు చాలా బాగుంది. ఏంటంటే వెనిలా కేక్కి వెనిలా ఎసెన్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా డిఫరెంట్ cakes ఇప్పుడు సేమ్ బ్యాటర్ ఒకటే అనమాట. ఇప్పుడు వెనిలా స్పాంజ్ రెడీ చేసుకుంటున్నాం కదా, సేమ్ అది. ఇప్పుడు పైనాపిల్ కేక్ చేస్తుంటే పైనాపిల్ ఎసెన్స్, స్ట్రాబెర్రీ కేక్ చేస్తుంటే స్ట్రాబెర్రీ ఎసెన్స్ అలా వేసుకుంటాయి అన్నమాట. ఇంకా మీకు చెప్పండి, కేక్ వీడియోస్ కావాలి అంటే కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చెప్తాను ఎలా చేయాలి ఏ కేక్ అని చెప్పి.
ఇప్పుడు నేను వచ్చేసి మొత్తం వేసేసుకున్నాను. క్రీమ్ అంతా కూడా అయిపోయింది కదా, మొత్తం దీనిలో చేసుకున్న తర్వాత ఇంకా నేను డిజైన్ వేసుకుంటాను. మీ దగ్గర టూత్ పిక్స్ ఉంటే టూత్ పిక్స్ వేసుకోవచ్చు. నా దగ్గర టూత్ పిక్ లేదు కాబట్టి నేను ఇలా నైఫ్తోనే వేసుకుంటున్నాను, షార్ప్ నైఫ్ వేసుకుంటున్నాను. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది, ఒక ఫ్లవర్ లాగా. ఫస్ట్ టైం చేశాను అనమాట మార్బుల్ కేక్ వచ్చేసి. ఇలాంటి డిఫరెంట్ cakes అన్నీ కూడా మనం మన ఇంట్లో వాళ్ళ దగ్గరే కదా మనం చేస్తాము. సో నేను అలాగే మా చెల్లికి డిఫరెంట్గా ఇచ్చి పంపిద్దాము అని చెప్పి నేను డిఫరెంట్గా చేశాను అనమాట. చాలా బాగా కుక్ అయింది. చిన్న కన్నా కూడా బాగా ఇష్టంగా తిన్నారు. కేకులు అంటే చిన్న కన్నాకి చెప్పక్కర్లేదు కదా, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చాక్లెట్ కేక్ వేరే చేశాను, అది కూడా చాలా బాగా స్పాంజిగా చాలా టేస్ట్గా ఉందన్నమాట. చూడండి చాలా బాగా బేక్ అయింది. మంచి మంచి వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మిస్ అయిపోతారు. ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా నైఫ్తో చుట్టూ కొంచెం ఫ్రీ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడే మనకి రిమూవ్ చేసుకుంటాకి ఈజీగా ఉంటుంది. సో మీ దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఫోల్డ్ చేసినా కూడా వచ్చేస్తుంది. ఇది కొంచెం టైట్గా ఉంది, అందుకే నేను అలా చేశాను అనమాట. చూడండి చాలా బాగా కుక్ అయింది. మీకు కిందలా బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకుంటే మనకి ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. ఇదంటే మామూలుగా ఏమంటారు స్క్వేర్ టిన్ కాబట్టి కొంచెం రిమూవ్ అవుతా టైం పట్టుద్ది అనమాట. లేదంటే మామూలుగా రౌండ్ టిన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్లవర్ చాలా బాగా వచ్చింది. నేనేంటంటే అది బేక్ అయిందా లేదని చెప్పి చూడటానికి అని చెప్పి నైఫ్తో గుచ్చినప్పుడు కొంచెం అలా చిన్న చిన్న బొక్కలు పడినాయి అనమాట. చాలా బాగా వచ్చింది కేక్ అయితే. మీరే చూడండి సాఫ్ట్గా ఉంది, స్పంజిగా కూడా చాలా బాగుంది కేక్ వచ్చేసి. టేస్ట్ కూడా అల్టిమేట్ ఉందన్నమాట. తప్పకుండా మీకు నచ్చుతుంది. బేకింగ్ వీడియోస్ కావాలంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో, నేను బేకింగ్ వీడియోస్ కూడా షేర్ చేసుకుంటాను మీతో. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట, ఎలా వచ్చుద్ది ఏంటి లోపల డిజైన్ మార్బల్ లాగా ఉంటుందా ఉండదా అని చెప్పి. చూడండి మీరే ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. తప్పకుండా నేను మీకు నచ్చుతాను, మీరు ట్రై చేయండి ఒకసారి. చెప్పాను కదా కొత్త కొత్తగా ట్రై చేయాలంటే మనం మన ఇంట్లో వాళ్ళ దగ్గరే మనం ట్రై చేస్తాము. సో నేను ఏంటంటే ఫస్ట్ ఎలా వచ్చిద్దా ఏంటని చెప్పి ముందే కట్ చేసేసాను అనమాట. తర్వాత సరే మీకు చూపించాలి కదా అని చెప్పి మళ్ళీ అలా చూపిస్తున్నాను. కేక్ అయితే సూపర్గా ఉంది. నచ్చిందా వీడియో? నచ్చితే like, share, subscribe. Thank you for watching.